తిధులు అలాగే వాటి ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. పాడ్యమి రోజున ఉదయం పనులకు మంచిది కాదు. అలాగే తిథి అర్ధభాగం తర్వాత చాలా మంచిది. విద్యా తిథి రోజు ఏ కార్యము తలపెట్టినా కానీ శుభం కలుగుతుంది. అలాగే తదియ రోజున అన్ని కార్యములకు విజయం మరియు ఆనందం కలుగుతుంది. చవితి రోజు కనుక ఏదైనా పని చేస్తే మధ్యాహ్నం 1 గంట తర్వాత చాలా బాగుంటుంది. అలాగే పంచమి తిథి నాడు శుభమునకు చిహ్నం, అలాగే లాభం సమకూరుతుంది. షష్ఠి నాడు రాత్రి సమయంలో చేయడం మంచిది. అలాగే సప్తమి నాడు అన్ని కార్యములకు మంచిగా ఉంటుంది. అలాగే అష్టమి మంచిది కాదు. అలాగే నవమి కూడా మంచిది జరగదు. అందుకని అష్టమి నవమి నాడు ఏ పనులు చేయరు. దశమి రోజున అన్ని కార్యములకు మంచి జరుగుతుంది. ఏకాదశి రోజున కూడా అన్ని కార్యములకు మంచి జరుగుతుంది. ద్వాదశి రోజున ప్రయాణములకు ఆహారం తిని వెళ్ళినచో శుభం కలుగుతుంది. అలాగే లాభం కలుగును. త్రయోదశి నాడు అన్ని కార్యములనందు విజయం కలుగుతుంది. చతుర్దశి అనేది అసలు మంచిది కాదు. పౌర్ణమి అన్ని కార్యములకు విజయం కలుగుతుంది. అలాగే అమావాస్య కూడా మంచిది కాదు.